అందరికీ నమస్కారం. Rythu Bharosa రైతు బంధుకి సంబంధించి ఒక గుడ్ న్యూస్ అప్డేట్ అయితే వచ్చింది. ఏడు వేల కోట్ల రూపాయలు అనేవి రాష్ట్ర ప్రభుత్వం రైతుల ఖాతాలలో జమ చేస్తుంది. అలాగే ఇక్కడ ఒక బ్యాడ్ న్యూస్ కూడా ఉంది. అంటే ఇది బ్యాడ్ న్యూస్ ఏం కాదు, ఈ పథకంలో ప్రస్తుతం గత పథకంతో పోల్చుకుంటే ప్రస్తుత పథకంలో ఇది చేదు వార్తగా అయితే చెప్పుకోవచ్చు. ఇక మొత్తానికి Telangana రాష్ట్రంలో Rythu Bharosa ఏడు వేల ఐదు వందల రూపాయలు ఒక్క ఎకరాకు సంబంధించి నిధులు ఎన్ని ఎకరాల వరకు ప్రభుత్వం జమ చేయబోతుంది, ఎప్పుడు జమ చేయబోతుంది, అలాగే ఈరోజు ఎన్ని ఎకరాల వరకు నిధులు జమ కాబోతున్నాయి, ఏ ఏ జిల్లాలలో ఎంత మేర నిధులు రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయబోతుంది అనే Rythu Bharosa పథకానికి సంబంధించిన పూర్తి స్థాయి సమాచారాన్ని ఈ వీడియోలో మీకు చాలా స్పష్టంగా వివరించబోతున్నాను. కాబట్టి మీరు తప్పనిసరిగా వీడియోని చివరి వరకు చూడండి, మర్చిపోకుండా వీడియోని లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. సో చాలామంది కూడా ఇప్పుడే లైక్ చేస్తారని కూడా భావిస్తున్నాను. ఇక అప్డేట్లకు వస్తే Telangana రాష్ట్రంలో Rythu Bharosa పథకంపై ప్రభుత్వం ఒక సబ్ కమిటీ నియమించింది. ఆ సబ్ కమిటీ ఇచ్చిన నివేదిక ఆధారంగా Telangana రాష్ట్ర వ్యాప్తంగా కూడా గతంలో ఉన్న ఐదు వేల రూపాయల rythu bandhu పథకాన్ని మేము రద్దు చేస్తున్నాం, ఏడు వేల ఐదు వందల రూపాయల Rythu Bharosa పథకానికి కొత్త జీవోను విడుదల చేస్తున్నాం అనే ప్రకటనను రాష్ట్ర ప్రభుత్వం డిసెంబర్ పదహారో తారీఖు నాడు అసెంబ్లీ సాక్షిగా ప్రతిపక్ష మిత్రపక్ష నాయకుల సలహా సూచనలతో ఈ జీవోలను విడుదల చేయాలనే ఆలోచనలో ఉన్నట్లుగా తెలుస్తుంది. అయితే ఈ ఏడు వేల కోట్ల రూపాయలకి సంబంధించిన నిధులను రాష్ట్ర ప్రభుత్వం ప్రతి పది రోజులకి రెండు వేల కోట్ల రూపాయల చొప్పున. అయితే ఇక్కడ ఇంకొక సూచన ఏంటి అంటే Telangana రాష్ట్రంలో ప్రభుత్వం ఐదు ఎకరాల లోపు వారికి, అంటే ఐదు ఎకరాల పరిమితి వరకే Rythu Bharosa ఏడు వేల ఐదు వందలను ఇవ్వాలి అనే ఆలోచనలో ఉన్నట్లుగా తెలుస్తుందన్నమాట. అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే గతం గతం గురించి మాట్లాడుకుందాం, దాని ద్వారా మీకు ప్రస్తుతం ఏం జరగబోతుందనే సమాచారం తెలుస్తుంది. గతంలో ఒక ఎకరం పట్టా కలిగిన రైతులు ఇరవై నాలుగు లక్షల మంది ఉంటే సుమారుగా ఆరు వందల కోట్ల రూపాయలు ఖర్చు చేశారు. ఇలా ఐదు ఎకరాల లోపు కలిగిన రైతులు Telangana రాష్ట్ర వ్యాప్తంగా అరవై నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల వరకు సుమారుగా ఉంటే వీళ్ళకి ఐదు వేల ఏడు వందల కోట్ల రూపాయల మేర గతంలో సీఎం రేవంత్ రెడ్డి గారు కావచ్చు, కేసీఆర్ గారు కావచ్చు ఖర్చు చేయడం జరిగింది. అయితే ఇప్పుడు ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున కనుక ఇస్తే మాత్రం ఈ సంఖ్య ఏడు వేల కోట్ల వరకు వెళ్ళొచ్చు అనేది తెలుస్తుంది అనమాట. అయితే ఇక్కడ ఖచ్చితంగా సాగు భూమి అయిన రైతుకి మాత్రమే Rythu Bharosa వస్తుంది. కాబట్టి ఇక్కడ మనం అంతా సమాచారం కూడా సుమా సుమారుగానే మాత్రమే లెక్కేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మొదటి అంశం ఏంటి అంటే Telangana రాష్ట్రంలో సాగు భూములకి Rythu Bharosa ఇవ్వాలనేది ఫస్ట్ పాయింట్. కాబట్టి Telangana రాష్ట్రంలో ఐదు ఎకరాల లోపు ఉన్న రైతులకి మాత్రమే Rythu Bharosa అనే అంశంపై ప్రభుత్వం ఆలోచన చేస్తున్నట్లుగా తెలుస్తుంది. రెండో పాయింట్ ఏంటి అంటే వందల ఎకరాలున్నా లేదంటే పది ఎకరాలున్నా కూడా ఐదు ఎకరాల పరిమితితో Rythu Bharosa పథకాన్ని ప్రారంభించబోతున్నామనే అంశం పైన కూడా ప్రభుత్వం ప్రస్తావించనుంది అన్నట్లుగా తెలుస్తుందన్నమాట. అయితే Telangana రాష్ట్రంలో మొత్తానికి Rythu Bharosa పథకాన్ని ప్రభుత్వం ఈ డిసెంబర్ పదహారో తారీఖు నాడు విధి విధానాల రూపకల్పనకి సంబంధించిన జీవోను విడుదల చేయనున్నట్లుగా తెలుస్తుంది. సంక్రాంతి నెలకి అంటే సంక్రాంతి కానుకగా రెండు వేల ఇరవై ఐదు జనవరి నెలలో రాష్ట్ర ప్రభుత్వం ఈ rythu Bharosa నిధులు ఏడు వేల ఐదు వందల రూపాయలు జనవరి పది నుండి రైతుల ఖాతాలలోకి జమ చేసే ప్రక్రియకు శ్రీకారం చుట్టనుంది అనే సమాచారం కూడా ఈ సందర్భంగా అయితే తెలుస్తుందన్నమాట. అంటే Telangana రాష్ట్రంలో rythu Bharosa పథకం రావడం అనేది పక్కా, కానీ ఈ rythu Bharosa రావడంలో చాలా విధి విధానాలను ప్రభుత్వం ఇంకా ప్రస్తావించలేదు. డిసెంబర్ పదహారు, పదిహేడు, పద్దెనిమిది తేదీలలో ప్రారంభం కానున్న పునఃప్రారంభం కానున్న అసెంబ్లీ సమావేశాలలో విధి విధానాలు ప్రకటించి rythu Bharosa పథకాన్ని జనవరి నెలలో ఇంప్లిమెంట్ చేయనున్నారు అనే దానిపైన కూడా ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా ఒక స్టేట్మెంట్ అనేది ఇవ్వడం జరిగింది. కాబట్టి Telangana రాష్ట్రంలో rythu Bharosa, రైతు బంధుకి సంబంధించి ఉన్న కొన్ని లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి ఉన్నాయి. సో ఇంకా ఏమైనా అప్డేట్స్ వస్తే ఖచ్చితంగా తదుపరి వీడియోలలో మీకు సమాచారం తెలియజేస్తాను. మిస్ కావద్దు అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ధన్యవాదాలు.